దండేపల్లి మండలంలోని గూడెం సత్యనారాయణ స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున సత్యనారాయణ స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఐదు వందల తొంభై ఐదు జంటలు సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేసుకుని దైవ దర్శనం చేసుకున్నారు. భక్తులకు గూడెం సత్యనారాయణ స్వామి కార్యనిర్వహణ అధికారి సంకటనాల శ్రీనివాస్ మరియు ఆలయ పూజారులు, ఆలయ సిబ్బంది భక్తులకు మంచినీటి వసతి, నీడ కోసం టెంట్లు, క్యూ లైన్లు, ఎలాంటి సౌకర్యం కలగకుండా అన్ని రకాల సౌకర్యాలు కల్పించినట్లు గూడెం సత్యనారాయణ స్వామి దేవస్థానం ఆలయ కార్యనిర్వహణ అధికారి సంకటనాల శ్రీనివాస్ తెలిపారు.
అమ్మాయి జరుగు. నేను పంపిస్తా లోపలికి. మీరు రెండు మంది లోపలికి పోండి.
అగరబత్తీల పొగ చూపించండి. ధూపమాగ్రాపయామి దశాంగులోపేతం సుగంధం సుమనోహరం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. దీపం మంగళహారతి చూపించండి. మంగళ నీరాంజన సందర్శయామి. మంగళహారతి చూపించండి స్వా గణపతికి. చూచిన తర్వాత ఆ గణపతి దగ్గర ఒక పండు పెట్టి చక్కెర వేసి ఆ పండుపై నీళ్లు చల్లి నమస్కారం చేయండి. ఫలనివేదనమోం భూర్భువస్వరం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వరం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఫలనివేదనం సమర్పయామి.
ఈ దినమున ఈ పుల్లలు అమ్మిన ధనమును వెచ్చించి సత్యవ్రతం చేస్తానని తన మనసులో సంకల్పించుకొని పట్టణంలోని బయలుదేరినాడు. కట్టెలమ్మువాడు ఆ దినమున ధనవంతుడు.